హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము మే నెలలో జరిగినటువంటి intermediate first year maths 1A paper అనమాట. నేను పెట్టిన బుక్ నుంచి అందరూ కూడా అడుగుతారన్నమాట, క్వశ్చన్స్ వస్తాయా రావాక అని చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంక ఇవాళ వాళ్ళందరూ కూడా క్లారిఫికేషన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 71 క్వశ్చన్ అనమాట నేను పెట్టినటువంటి బుక్ నుంచి క్వశ్చన్ పేపర్ అయితే మాత్రము. అవి 2 మార్క్స్ 8 క్వశ్చన్స్ వచ్చినాయి. 2 మార్క్స్ అయితే మాత్రము 4 మార్క్స్ కూడా వచ్చినాయి. అలాగే 7 మార్క్స్ కూడా టోటల్గా వచ్చినాయి. కావాలంటే మీరు కూడా ఒకసారి చూసేసేయండి, బుక్ను కూడా యాడ్ చేస్తాను. ఇక్కడైతే మాత్రం ముందు 2 మార్క్స్ అనమాట. 2 మార్క్స్ చూడండి, ఈ క్వశ్చన్ నేను చెప్పాను. అలాగే సెకండ్ వన్, థర్డ్ వన్ ఇవన్నీ కూడా నేను చెప్పిన క్వశ్చన్స్ నేను. కావాలంటే నేను లాస్ట్లో బుక్ కూడా యాడ్ చేస్తాను, చూడండి మీరు కూడాను. ఇప్పుడైతే మనం ముందుగా క్వశ్చన్స్ అన్ని చూసుకొని వద్దాం మనం అయితే మాత్రము. ఇక నేనైతే మాత్రము కొన్ని క్వశ్చన్స్ అయితే షార్ట్ చేసి గన్ షార్ట్ క్వశ్చన్స్ అనమాట. జస్ట్ పాస్ మార్క్స్ వరకు చాలు అన్న పిల్లలకు కూడా నేనైతే వీడియో పెట్టినాను. వాళ్ళకైతే మాత్రము ఏకంగా 7 మార్క్స్ అయితే 35 మార్క్స్కి అయితే వచ్చింది అనమాట. 7 మార్క్స్ 5 క్వశ్చన్స్ వచ్చినాయి వాళ్ళకైతే మాత్రము. 35 మార్క్స్కి అయితే మాత్రము వాళ్ళకైతే మాత్రం పేపర్ అయితే వచ్చింది. నేనైతే మాత్రము 30 to 26 మధ్యలో ఉంటాయని అన్నాను, కానీ మనకైతే మాత్రం పేపర్ అయితే మాత్రం 35కి అయితే వచ్చిందనమాట. మనం అనుకున్న దానికంటే ఎక్కువే రీచ్ అయింది పేపర్ అయితే మాత్రము. ఇక్కడైతే మాత్రం చూస్తున్నారు కదా 2 మార్క్స్, ఇవన్నీ నేను చెప్పినాయి కదా, మీరు చూడండి మనం చెప్పుకున్నటువంటి క్వశ్చన్సే వచ్చినాయి అనమాట. ఇక్కడ 2 మార్క్స్లో అయితే మాత్రము 8, 9 ఈ రెండు క్వశ్చన్స్ అయితే నేను చెప్పలేదండి. ఎందుకంటే ఈ రెండు క్వశ్చన్స్ మనకి నేను గెస్ట్ చేయలేదనమాట. ఈ రెండు క్వశ్చన్స్ అయితే మాత్రం ఈసారి అయితే ఈ రెండు క్వశ్చన్స్ కొంచెం టఫ్గా అయితే ఇచ్చాడు అనమాట. 8, 9. నెక్స్ట్ 4 మార్క్స్ అండి. ఇక్కడ నేను రౌండ్ ఆఫ్ చేస్తున్నాను కదా, ఇలాగా ఈ విధంగా పింక్ కలర్ పెన్ తోటి రౌండ్ ఆఫ్ చేస్తున్నాను కదా, అవన్నీ 4 మార్క్స్ బుక్లో కూడా నోట్ చేస్తున్నాను, మీరు చూస్తారని. ఇవన్నీ నేను 68 మార్క్స్కి అబోవ్ వస్తాయని చెప్పాను కదా, ఆ క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడాను. జస్ట్ పాస్ మార్క్స్ వరకు చాలు అని పెట్టింది ఏదైతే మాత్రం 35 మార్క్స్ అని చెప్పాను కదా, అది 7 మార్క్స్ వరకే పెట్టాను. ఆ 7 మార్క్స్ అయితే మాత్రం మనకి 5 క్వశ్చన్స్ అయితే టచ్ అయినాయి అనమాట. ఇక్కడ 4 మార్క్స్ అయితే మాత్రం మనకి టోటల్గా 6 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. ఈసారి అయితే మాత్రం మన బుక్ నుంచి ఒక క్వశ్చన్ ఎక్స్ట్రాగానే వచ్చింది అనమాట మనకైతే మాత్రము. ఇక్కడ చూస్తున్నారు కదా 13 క్వశ్చన్, అదైతే నేనైతే గెస్ట్ చేయలేదు. నెక్స్ట్ 14 క్వశ్చన్ అండి. 14 క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా, చెప్పినట్టు అదే క్వశ్చన్ వచ్చింది మనకైతే మాత్రము.
ఇక్కడ చూడండి 15, 16, 17 ఇవన్నీ ఇంపార్టెంట్ అమ్మా, ఖచ్చితంగా చెయ్యాలి మీరు, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు అని చెప్పా. అనుకున్నట్టే మనం అనుకున్న క్వశ్చన్సే వచ్చినాయి ఇక్కడైతే మాత్రము. ఈసారి అయితే మాత్రము పేపర్ సెట్ 3 అయినా కూడాను మనకైతే మాత్రం మనం నేర్చుకున్న క్వశ్చన్సే వచ్చినాయి అనమాట. అయితే అన్ని క్వశ్చన్స్ కూడా మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి 7 మార్క్స్ అండి. ఇక్కడ 7 మార్క్స్ నేను ఇలాగ టిక్ చేస్తున్నాను చూడండి, అవన్నీ కూడా అనమాట. ఇవి వచ్చి మనకి జస్ట్ పాస్ మార్క్స్ వరకు చాలు అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి అని పెట్టాను కదా, వాళ్ళకి అనమాట. ఇదైతే మాత్రము 7 మార్క్స్ వరకే పెట్టాను, జస్ట్ పాస్ మార్క్స్ అని చెప్పి. మీరు చూడండి ఇక్కడ ఈ థీరమ్స్లో 3 థీరమ్స్తో 4 థీరమ్స్ చెప్పాను. ఆ 4 థీరమ్స్ నేర్చుకుంటే చాలు ఒక థీరం అయితే వస్తుందని చెప్పాను. అనుకుంటే మనకు సెకండ్ థీరం అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి సెకండ్ ప్రాబ్లమే అనమాట మ్యాథమెటికల్ ఇండక్షన్లోను. తర్వాత 20 అనమాట, క్రామర్స్ రూల్ అయితే ఇచ్చారు ఈసారి అయితే మాత్రము. ఇదైతే 18, 13, 20 ఇదైతే మాత్రం మనకి క్వశ్చన్ నెంబర్ ఫస్ట్దే అనమాట. ఇక్కడ చూస్తున్నారా 21, ఈ 21 చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా నేను అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ కూడా చేశాను అనమాట. అనుకున్నట్టే ఈ క్వశ్చనే వచ్చింది. ఈ క్వశ్చన్కి లాస్ట్లో ఈ క్వశ్చన్ రాయాలమ్మా ఆన్సర్కి లాస్ట్లో, అట్లా రాస్తే 7 మార్క్స్ వేస్తారని కూడా చెప్పున్నాను నేనైతే మాత్రము. నెక్స్ట్ ఇక్కడ చూడండి షార్టెస్ట్ డిస్టెన్స్కి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అనుకున్నట్టే అదే క్వశ్చన్ వచ్చింది. తర్వాత 24 అనమాట, ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్. ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్లో మాత్రము ఈ క్వశ్చన్ అయితే ఏమాత్రము నేనైతే చెప్పలేదండి, చెప్పలేనటువంటి క్వశ్చన్ అనమాట. 23 అయితే మాత్రము టోటల్గా మనకి 7 మార్క్స్ అయితే 6 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఒక క్వశ్చన్ చాయిస్తో వచ్చింది మనకైతే మాత్రము. మనం అనుకున్నట్టు జస్ట్ పాస్ మార్క్స్ చాలు అనుకున్న వాళ్ళకైతే మాత్రం టోటల్గా 5 or 3 questions అన్నాను నేను, కానీ ఈసారి మనకైతే మాత్రం 6 క్వశ్చన్స్ దాకా కూడా మనకి టచ్ అయ్యాయి అనమాట. ఇప్పుడైతే మాత్రం బుక్ అయితే చూడండి, ఇక్కడ నేను బుక్ను కూడా మీకు పెడుతున్నాను. ఇదండి ఫంక్షన్స్లో ఇక్కడ నేను రౌండ్ అప్ చేస్తున్నాను. ఫస్ట్ వీడియోలో అయితే మాత్రం నేను ఇలా ఎస్ పెట్టినట్లు చదువుకోండి అని చెప్పాను, జస్ట్ పాస్ మార్క్స్ వరకు చాలు అనుకున్న వాళ్ళకి. అనుకున్నట్టే చూడండి ఇక్కడ మనకి సెకండ్ క్వశ్చన్ అయితే ఇచ్చాడు, దీన్ని నేను ఎస్ అని పెట్టున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మనకి సెకండ్ క్వశ్చన్ అనమాట. ఈ మ్యాథమెటిక్స్లో కూడా మనకి అనుకున్నట్టే సెకండ్ క్వశ్చన్ ఇచ్చారు మనకైతే మాత్రము. మనం పెట్టినటువంటి స్టార్టింగ్ 5 క్వశ్చన్స్లోనే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ వచ్చి మ్యాట్రిక్స్ అండి. మ్యాట్రిక్స్ అయితే మాత్రం ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారు చూడండి. చాలామంది పిల్లలు అయితే నమ్మారండి, పాపం నమ్మి చాలా అయితే మాత్రం వాళ్ళైతే చదివారు. వాళ్ళందరూ కూడా చాలా బాగా రాసేమక్క అని కామెంట్ పెడుతున్నారనమాట. అందుకు నేనైతే మాత్రం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఇక సెకండ్ వన్ ఇదనమాట మ్యాట్రిక్స్లోనే. టోటల్గా మ్యాట్రిక్స్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయన్నాను, అనుకున్నట్టే 2 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. నెక్స్ట్ ప్రోటా వెక్టర్ అండి. ప్రోటా వెక్టర్లో సెకండ్ క్వశ్చన్ ఇచ్చేసారు మనకైతే మాత్రము. ఇదిగో చూడండి ఇక్కడ ఎస్ఎన్ సింబల్ పెట్టినారు కదా.
ట్రాన్స్ఫర్మేషన్లో నుంచి అయితే మాత్రము నేను అనుకున్న క్వశ్చన్ అయితే రాలేదన్నమాట. నేను ఇది చాయిస్ పెట్టాను, అనుకున్నట్టే ఇది చాయిస్లోకి పోయింది ఇది అయితే మాత్రము. నెక్స్ట్ వచ్చి మనకి ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ అండి. ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ అయితే మాత్రం మనకి ఫస్ట్ క్వశ్చనే వచ్చేసేసింది. మనం అనుకున్నట్టే ఈ ఫస్ట్ క్వశ్చనే ఇచ్చారనమాట. ఇక తర్వాత అయితే 4 మార్క్స్. 4 మార్క్స్ అయితే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ తీరం అయితే ఇచ్చారు మనకి. నెక్స్ట్ వచ్చి మనకి అడిషనల్ ఫ్యాక్టర్ అండి. అడిషనల్ ఫ్యాక్టర్లో మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, సెకండ్ క్వశ్చన్లో ఫస్ట్ ఆప్షన్ ఈ క్వశ్చన్ అయితే ఇచ్చారనమాట మనకైతే మాత్రము 4 మార్క్స్ అయితే మాత్రము. నెక్స్ట్ వచ్చి ప్రోటా ఫ్యాక్టర్ అండి. ఈ ప్రోటా ఫ్యాక్టర్ అయితే మాత్రము కొంచెం టఫ్ క్వశ్చన్ అయితే ఇచ్చారు, ఇదైతే లేదనమాట మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి ట్రిగ్నామెట్రీ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్, ఇందులో కూడా మనకి అన్ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చి ట్రిగ్నామెట్రిక్ ఈక్వేషన్స్ అండి. ఈ ఈక్వేషన్స్లో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సిక్స్త్ క్వశ్చన్లో ఫస్ట్ ఆప్షన్స్ అయితే ఇచ్చాడు అనమాట మనకి. ఇక్కడ ఈ నాలుగిట్లో నుంచి 2 ఆప్షన్స్ అయితే ఇస్తా అన్నాను కదా, అనుకున్నట్టే 2 ఆప్షన్స్ నుంచి ఈ క్వశ్చన్ నుంచి 2 ఆప్షన్స్ అయితే ఇచ్చారు మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి ఇన్వర్స్ ట్రిగ్నామెట్రీ ఫంక్షన్స్ అండి. ఈ యొక్క ఫంక్షన్స్ నుంచి మనకైతే మాత్రము 8th question అయితే ఇచ్చారనమాట. ఈ బుక్ను ఫాలో అవుతే చాలా మేడం మనకి 75 వస్తాయా అని అన్నారు. నేనైతే మాత్రం వాళ్ళకైతే మాత్రము బుక్నే కాదమ్మా, కొంచెం టెక్స్ట్ బుక్ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే 2 మార్క్స్ అనేవి మనకి 2 క్వశ్చన్స్ కానీ 3 క్వశ్చన్స్ కానీ మనకి అన్ని పాయింట్ అయితే ఇస్తానని అని చెప్పాను. అనుకున్నట్టే మనకి ఆ బుక్ నుంచి అయితే మాత్రం 8 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి, టెక్స్ట్ బుక్ నుంచి 2 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. మనం అనుకున్నట్టు 71 మార్క్స్కి అయితే మాత్రం పేపర్ అయితే వచ్చిందన్నమాట మనకైతే మాత్రం ఈసారి. నెక్స్ట్ ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ అండి. ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్లో ఫస్ట్ వన్ అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.